Good evening everybody. Warangal darshan తరపున, సుమన్ టీవీ తరపున మీ అందరికీ స్వాగతం. ఈ రోజు ఈ కార్యక్రమం జరుపుకోవడానికి ముఖ్య కారణం ఐజేయు కార్యవర్గ సభ్యుడిగా మన వేణు సార్ ఎన్నికవ్వడము. మనకి ఆయన కంగ్రాచులేట్ చేయడానికి ఈ సభనైతే జరుపుకుంటున్నాము. ముఖ్యంగా warangal darshanలో ఆయన చేసిన సేవలు మనందరికీ తెలుసు. ఆయన ముందుండి warangal darshan ఈ రోజు వరకు నడిపించడం జరిగింది. అలాగే సుమన్ టీవీలో అడుగుపెట్టినప్పటి నుంచి డైరెక్షన్ చేస్తూ ఇంత దూరంగా తీసుకొచ్చాడు.
దాదాపు ఒక 32 సంవత్సరాల అనుబంధం. ఇద్దరం కూడా ఒకటేసారి journalismలోకి వచ్చినాము. 1990, జస్ట్ ఒక్కరోజు తేడా. ఇప్పుడు ఇంతకుముందు శ్రీకాంత్ సార్ అడుగుతుండే, వాళ్ళ మిస్సెస్ కంటే ఎక్కువ అనుబంధం నీకే ఉన్నట్టున్నది కదా అంటే, చాలా ఉన్నాయి, చాలా విషయాలు డిస్కస్ చేయాల్సిన విషయాలు చాలా ఉన్నాయని చెప్పిండు. కమిట్మెంట్ ఉన్న journalist అంటే వాస్తవంగా చెప్పాలంటే journalismలోకి వచ్చిన తర్వాత తను ఏం సంపాదించుకున్నాడో లేదో కానీ సిన్సియర్గా, ఆనెస్ట్గా ఒక కమిట్మెంట్ తోటి 32 సంవత్సరాల పాటు పనిచేసిండో పాత్రికేయులందరికీ తెలుసు. వేణు అంటే వార్త అనే తెలుసు, వార్త వేణుమాధవ్ అనే అంటారు ఇప్పటికి కూడా. ఈవెన్ సుమన్ టీవీకి వచ్చినా కానీ అనేక సంవత్సరాలు వార్తలో పనిచేసిండు. స్టార్ట్ అయిన టైంలో కూడా జాయిన్ అయినాం ఇద్దరం కూడా 1990 ఫిబ్రవరి. తను కూడా ఒక మంచి ఉత్తమ journalistగా మా అందరికీ మార్గదర్శకుడు, ఆదర్శప్రాయుడు. వేణుమాధవ్ జీవితంలో మరిన్ని ఉన్నత శిఖరాలు చేరాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. Thank you.
Venu చిన్నప్పటి నుంచి బాగా పరిచయం ఉన్న వ్యక్తి, క్రికెట్ ప్లేయర్ కూడా. ఇద్దరం క్రికెట్ మ్యాచ్లు ఆడేటోళ్ళం. మధ్యలో కొంచెం సాన్నిహిత్యం తగ్గింది. మళ్ళీ తర్వాత ఈ warangal darshan ద్వారా మళ్ళీ కలిసి పనిచేయడం జరిగింది. ఈ journalismలో ఇంకా మంచి ఉన్నత స్థాయికి చేరుకోవాలని ఆకాంక్షిస్తూ రాష్ట్ర స్థాయిలో ఒక పోస్టు సంపాదించినందుకు అభినందనలు తెలియజేస్తూ మరింత అభివృద్ధి సాధించాలని కోరుకుంటున్నాను.
చాలా మందికి ఒక దిశని నిర్దేశించినటువంటి వ్యక్తి. తాను ఏదైతే అనుకుంటాడో 1000 మందిలో కూడా నిస్సందేహంగా చెప్తాడు. ఎంత పెద్ద ఉప్పెన వచ్చినా కూడా దాన్ని ఎదుర్కోవడానికి ఇష్టపడతాడు. వెనకడుగేసే వ్యక్తి కాదు. తన నుంచి మనము దగ్గరగా చూసిన వాళ్ళకి తెలుస్తుంది. ఏ విషయాన్ని అయినా కూడా ఆయన చెప్పాలనుకున్నది స్పష్టంగా చెప్తాడు. అది కాకుండా తనకి పత్రిక పరంగా ఉన్నటువంటి అనుభవాన్ని, ఏ విషయాన్ని ఎక్కడ మాట్లాడాలి, ఏ విషయాన్ని ఎవరికి చెప్పాలి, ఏ విషయాన్ని ఎట్లా చెప్పాలి అనే పరిజ్ఞానము, విషయము గురించి మంచి స్పష్టత కలిగినటువంటి వ్యక్తి. అన్నిటికీ మించి స్నేహానికి మంచి విలువనిచ్చే వ్యక్తి. లయన్స్ క్లబ్ ద్వారా, స్కూల్స్ ద్వారా రకరకాల సామాజిక సేవలు కూడా అందిస్తూ ఉంటాడు. ఇప్పుడు ఎగ్జిక్యూటివ్ మెంబర్గా ఉన్నాడు. తర్వాత దాంట్లో ప్రెసిడెంట్గా కూడా ఎన్నికై ఈ సమాజానికి కావాల్సినటువంటి సేవను అందిస్తాడని.
వేణుమాధవ్ సార్ గురించి నేను ఇంతమంది చెప్తా ఉంటే విన్నాను. ప్రత్యక్షంగా చూసింది ఏంటంటే లయన్స్ క్లబ్ విషయంలోనైతే సార్ వాగ్దాటికి ఎవరైనా ముగ్ధులు కావాల్సిందే.
ఇంకా అంటే చాలా రోజుల అంటే ప్రయాణంలో నాకు తెలిసింది ఏంటిదనంటే, ఇందాక చాలామంది చెప్తున్నారు, అంటే ఒక మంచి వక్త, నొప్పించకుండా ఒప్పించగలిగే వ్యక్తి, ఆ వ్యక్తిత్వం ఉన్న వ్యక్తులు కొంతమందే ఉంటారు. దాంట్లో వేణుమాధవ్ సార్ ఒకరు. నాకు చాలా రోజుల నుంచి కొన్ని విషయాలు తెలియవు. ఏంటి అని అంటే వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అందరి దగ్గర సార్ కొద్దిగా నాకు డిస్టెన్స్ లో ఉన్నారు, దూరం అయిపోయింది. కానీ ఇప్పుడు సార్ కూడా చాలా దగ్గర అయిపోయింది. Thank you, thank you so much. And once again congratulation to Venumadhav sir.
నమస్కారం. ముందుగా వేణు సార్కి కంగ్రాచులేషన్స్. ఇంకొక విషయం ఏం చెప్పాలంటే, పెండెం వాళ్ళకి నాకేదో కొంచెం వేరే అనుబంధం పూర్వజన్మ ఉన్నదేమో. ఎందుకంటే నాకు ఫస్ట్ రమేష్ బాబు సార్, ఇప్పుడు కాదు, నేను ఫస్ట్ స్టార్టింగ్ షాప్ పెట్టినప్పుడు నన్ను ఈ ఫీల్డ్కి తీసుకొచ్చారు. అప్పటి నుంచి అది ఒక ట్రాక్ రన్ అవుతానే ఉన్నది. ఈ warangal darshan కూడా అనుకోగానే సార్ అన్నారు. అప్పుడు కూడా వేణు సార్ని ఇన్వైట్ చేస్తే తర్వాత జాయిన్ అయ్యారు. సార్తో కూడా warangal darshanలో మేము సక్సెస్ఫుల్ గా నడుస్తున్నాం అనుకుంటున్నాం. ఇంకొంత చేయాల్సి ఉన్నది బాగా. ఈ లోపల సుమన్ టీవీ వచ్చింది. సుమన్ టీవీలో కూడా మనం అందరం కలిసి చేయాలనుకున్నాం. అక్కడ కూడా మళ్ళా పెండెం రమేష్ బాబు సార్, పెండెం వేణుమాధవ్ సార్, అలాగే మా మిత్రులు అశోక్ సార్, వసంత్ సార్ కలిసి అందరం కలిసి ప్లాన్ చేస్తాం. అప్పుడు కూడా ఏమనుకున్నారంటే warangal darshan continuation ఉండాలని సార్ కూడా అన్నారు. అది కంటిన్యూషన్ చేస్తున్నాం. ఇంకా పోతే వేణు సార్ దగ్గరకు వచ్చేసరికి ఏంటంటే యాక్చువల్గా విపరీతమైన పరిచయాలు ఇటు రమేష్ బాబు సార్ కానివ్వండి, వేణుమాధవ్ సార్ కానివ్వండి, నాకు దాదాపు సొసైటీలో పెద్ద పెద్ద వాళ్ళ పరిచయాలు ఏంటంటే వీళ్ళిద్దరితోనే ఇప్పుడు కంటిన్యూషన్ గా నడుస్తున్నాయి. లయన్స్ క్లబ్ ద్వారా కూడా మమ్మల్ని లయన్స్ క్లబ్ కి రమేష్ బాబు సార్ ఇన్వైట్ చేశారు. దాంతో పాటు ఏంటంటే నేను ఎవ్రీ టైం వేణుమాధవ్ సార్తో వెళ్ళడం వల్ల మాక్సిమం పరిచయాలు, విపరీతమైన పరిచయాలు అయినాయి సొసైటీలో. నేను దానికి వీళ్ళిద్దరికీ thanks చెప్తున్నా. Once again congratulation sir, Venu sir.
Congratulation sir. Venu sir గురించి అంటే చెప్పాల్సిన చాలా ఉంటాయి. కాకపోతే తను సార్ ఏంటంటే ఏదైనా స్ట్రైట్ ఫార్వర్డ్, కాకపోతే కొన్ని విషయాలు అర్థం చేసుకుంటారు సార్. అంటే ఏదైనా వర్క్ కూడా డిలే అవ్వడం వల్ల అట్లాంటిది ఏమన్నా కూడా కొంచెం అండర్స్టాండ్ చేసుకొని మూవ్ అవుతూ ఉంటారండి. అదొకటి చాలా నచ్చింది సార్ విషయం. ఇంకోటి న్యూస్ పరంగా చూస్తేనేమో చాలా స్ట్రైట్ ఫార్వర్డ్, వర్క్ విషయంలో మాత్రం చాలా పొలైట్నెస్, తను ఏమనుకుంది అది చేసి సాధిస్తాడు. Thank you sir.
Good evening all. చాలా రోజుల తర్వాత గ్యాదరింగ్ ఉన్నది. వేణుమాధవ్ సార్ మొన్న కూడా మాకు ఇన్విటేషన్ ఇచ్చిండ్రు. అప్పుడు కూడా Suman TV 9 years ఈ సెలబ్రేషన్స్ కూడా వచ్చినాం. అయితే మాకు వేణుమాధవ్ సార్కి ఎట్లా రిలేషన్ అంటే యాజ్ ఎల్డర్ బ్రదర్ అనుకోండి. ఏ విషయంలో అయినా మాకు పిలవంగానే రావడం కానీ, లయన్స్ క్లబ్లో మెయిన్గా మనకు ఎట్లా తీసుకెళ్ళాలా, ఏం తీసుకెళ్ళాలా, వెనుక నుంచి చాలా సపోర్ట్ ఉన్నది వేణుమాధవ్ సార్కి నాకు.
Coming to the point of Pendem Infra Developers, దీంట్లో కూడా రమేష్ బాబు సార్ మేము ఎప్పుడైనా కూర్చొని డిస్కస్ చేస్తూ ఉంటాం, ఎట్లా సాల్వ్ చేసుకోవాలి, ఏమైనా వచ్చినా కూడా ఏ విషయంలో ఉన్నా కూడా రమేష్ బాబు సార్కి ఏమైనా ప్రాబ్లం వచ్చినా కూడా నిలబడి సాల్వ్ చేయడానికి కూడా ఎదురుగా నిలబడి ఉండే క్యాండిడేట్లో వేణుమాధవ్ సార్ ఒకరు. ప్లస్ ఇంకోటి ఫ్యామిలీ మ్యాటర్లో వచ్చినా కూడా వాళ్ళ పిల్లలు కానీ వాళ్ళ ఫ్యామిలీతో కానీ వాళ్ళ మొత్తం ఇంటి పనితో సహా మంచిగా చేసే వ్యక్తి Venumadhav sir. So once again congratulation sir, thank you so much.
సింపుల్గా చెప్తా, సార్ దాంట్లో నచ్చేది ఏంటి అంటే way of talking, excellent way of talking. అసలు ఆ గొంతుకు కొన్ని కోట్లు పెట్టినా తక్కువనే. అండ్ నేను సార్ కంగ్రాచులేషన్స్ చెప్పా, మేడం మీకు కంగ్రాచులేషన్స్. ఎందుకంటే ఎవరైనా భర్త విజయం సాధించాలంటే భార్య సపోర్ట్ ఉండాలి. మీ సపోర్ట్ ఉన్నది కాబట్టి సార్ ఇంత విజయాలు సాధిస్తున్నాడు. సారు ఒక మంచి భర్తగా, ఒక మంచి తండ్రిగా, ఒక మంచి కొడుకుగా, ఒక మంచి అన్నగా, ఒక మంచి తమ్మునిగా, ఒక మంచి స్నేహితుడిగా సక్సెస్ఫుల్ అయిన వ్యక్తి వేణు సార్. ఇలాంటి ఇంకా ఎన్నో రావాలి సార్కి. ఆ దేవుని అనుగ్రహం సార్కు ఉండాలి. ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో సార్ ఎప్పుడు ఇలానే మాతోటి ఉండాలని నేను సెలవు తీసుకుంటున్నాను.
18 ఏళ్ళు అయిపోయి 19 ఏళ్ళు పడ్డాయో లేదో నేను ఆయన వెనకాల వచ్చిన ఫస్ట్. అంతే 19 ఇయర్స్ నాకు తెలిసి. మేము 19 ఇయర్స్ నుంచి వెళ్ళి నేను 7 జతల బట్టలతో వచ్చినాం. నాకైతే 7 జతల బట్టలు, ఆయనకి 3 జతలు 2 జతల బట్టలు, చిన్న సూట్ కేసులో సర్దుకొని వచ్చినాం. చెప్తున్నా. అయితే మోర్ దెన్ నాకు ఈ జర్నీలో అర్థమైంది ఏంటంటే, అట్లా అన్ని స్పాన్సర్స్ చాలా మంది చాలా స్పాన్సర్ చేసిండ్రు మాకు. We never feel it మాకు అప్పుడు లేదు అని అప్పుడు అనుకోలే, ఆ ఏజ్ అంత చిన్నది. కానీ ఇక్కడ ఒక్కటే పాయింట్ చెప్తా అండి, ఏదైనా కావచ్చు, నాది కాంట్రాస్ట్ సార్కి అసలు అంటే చాలా కాంట్రాస్ట్. ఫస్ట్ నేను సైలెంట్ ఉండేదని, తర్వాత ఇప్పుడు నేను చాలా ఎమోషనల్, అంటే ఏదైనా అంటే అవతలని తిట్టి పడేస్తా, అంత ధైర్యం వచ్చేసింది ఇప్పుడు. అట్లా ఇప్పుడు రెబల్ అయిపోయాను అనమాట. ఇప్పుడు ఆయన అస్సలు ఏం మాట్లాడాడు అంటే, ఇప్పుడు ఏమైనా నేను ఆవేశపడ్డా ఆయన ఏం మాట్లాడు, ఇంటర్ సప్లై ఉండే అంటే నేను అవతలోనే ఉతుకుతా. ఇప్పుడు ఆయననన్నా ఎవరినైనా నేను ఉతుకుతా, అదొకటి వచ్చేసింది నాకు. ఆయన చాలా కామ్. నాకు ఈ జర్నీలో ఒక్కటే పాయింట్, అది నేను ఇప్పుడు అడుగుతారని అనుకోలేదు, బట్ ఒకటి డాడీ అనేవాడు ఎంత ప్రేమ చూసుకుంటాడో మనకు అంతా తెలుసు. 19 ఏళ్ళకి వచ్చిన అమ్మాయికి 19 ఇయర్స్ అంటే ఆల్మోస్ట్ ఆల్ 19 ఇయర్స్ మా నాన్న దగ్గర అపురూపంగానే పెరిగిన. నాకు అంతకంటే ఎక్కువ ప్రేమ చూసుకుంటాడండి. నా తండ్రి ఎంత ప్రేమ చూసుకున్నాడో అంతకంటే ఎక్కువ ప్రేమ. If you move with him ఎంత కంఫర్టబుల్ ఉంటుంది అంతే. అంటే you never feel ఈయన గౌరవం ఇవ్వాలి, నేను గౌరవం తీసుకోవాలి, ఇట్లా ఉండాలి, అట్లా ఈ ఎలిగేషన్స్ అయితే మా దగ్గర లేవు. ఏ లవ్ మ్యారేజ్ అయితే అదే అసలు అది కూడా ఏం లేదు. అట్లని కాదు, చాలా చాలా విషయాలలో ఒక మనిషితో జర్నీ చేసినప్పుడు కొంతమంది మీద రెస్పెక్ట్ వస్తుంది, కొంతమంది మీద డిఫరెంట్ డిఫరెంట్ ఉంటది. కానీ అసలు కంఫర్టబుల్ అనేది చాలా తక్కువ మంది ఇస్తారు స్పేస్ లో. అంటే we feel so comfortable with them. అది చాలా తక్కువ మందితో ఉంటది, అన్న చెల్లెళ్ళతోనో ఎవరో చాలా తక్కువ మందితో ఉంటది ఆ కంఫర్టబుల్ అనేది. అంటే అది డిఫరెంట్ అనమాట, ఫర్ ఎవర్ గ్రాంటెడ్. ఆ ఫీల్ మాత్రం I really enjoy. And ఈ రోజు మీరు రివర్స్ చెప్తున్నారు, వేణుమాధవ్ ఎదగడానికి కారణం రమాదేవి కాదు, రమాదేవి ఎదగడానికి కారణం వేణుమాధవ్. ఆయనకున్న 1000 రూపాయలు 100 రూపాయలు సైకిల్ మీద తొక్కుకుంటూ వెళ్ళి రమాదేవికి 1000 రూపాయలు సిబిఐటి హాస్టల్ ఫీజు కట్టడం అనేది అప్పుడు గ్రేట్. ఏమని అనుకోండి, అంటే ఇప్పుడు ఈ స్థాయిలో ఉన్న ఏ భార్యనైనా ఎవరు చదివిస్తాడు, చదివాడు, అంత ఫీజులు ఎవరు కడతారు? పోనీ ఆయనకున్న సర్వం అంటే ఆయనకు వచ్చే ఆ 1000 రూపాయలు 2000 రూపాయలు నేను ఎదగడానికి మాత్రం నాకు ఇప్పుడు కూడా మా కాలేజీలో కొంతమంది ఒకసారి ఏదైనా కామెంట్ చేస్తే సార్ ఏమన్నా అంటే let us go to the police station అంటే మా ప్రిన్సిపల్ గారు కూడా స్టన్ అయ్యారు. అసలు ఎవరు అట్లా అవుట్ రేట్ గా అంటే యాజ్ ఏ వైఫ్ అయినా సపోర్ట్ చేయట్లేదు, యాజ్ ఏ మా కంపానియన్షిప్ లో సమ్ టైమ్స్ ఆ సపోర్ట్ అనేది ఎవరు, నేను చెప్తున్నా కదా, యాజ్ ఏ నా ఫాదర్ ఎట్లా ఇచ్చారో అలాంటి సపోర్ట్ I can expect. అంటే అది ఆయన అవుట్ రేట్ ఇస్తాడు, అది అందుకే నాకు ఎక్కువ కొంచెం మొండి ధైర్యం అన్నట్టు. అవతల ఏమంటే అది అనేసి వస్తా, ఎందుకంటే వెనకాల సపోర్ట్ చేసే వాళ్ళు ఉంటే ఎట్లుంటారో అట్లనే ఉంటారు. అది కొంచెం సార్ కూడా అర్థం కాదు, అదొకటి. తర్వాత ఇంకొకటి, మా పిల్లలు నిజంగా ఏం తెలియదండి, మీరు ఆటోలలో పంపుతారు కానీ నా ఇద్దరు పిల్లల్ని ఎప్పుడు ఆటోలో పంపను, ఈయననే పోయేది ఈయననే దించొచ్చేది. అండ్ నిజంగా మా నాన్న ఒక మాట అన్నాడు, ఈవెన్ I don't know, ఈయన జ్వరం వస్తే మా నాన్న కుర్చీ వేసుకుని కూర్చొని టాబ్లెట్ ఇచ్చేది. వాళ్ళిద్దరు ప్రేమ భలే ఉండేది. ఈయన జ్వరం వస్తే మా నాన్న ఏడ్చేటోడు. అయితే అప్పుడు నాకు 19 ఏళ్ళకి 20 ఏళ్ళకి ఏం అర్థమవుతుంది నాకు అర్థం కాకపోయేది. ఇది హస్బెండ్ అని కాదు, ఒక మనిషి ఇట్లాంటి మనిషి లైఫ్ లో ఉన్నది మాత్రం I'm very happy. And Tom and జెర్రీది సాయంత్రం పోయినాక మళ్ళీ ఉతుకుడు అనేది కామన్, దాని గురించి మాత్రం అంటే ఆ ఫైటింగ్ ఉంటది, ఈ ఫైటింగ్ కూడా ఈ కార్నర్ ఉంటది, ఆ కార్నర్ ఉంటది. ఏం బా ఆ కార్నర్ అది ఉంటది. అదేంటంటే అవసరాల కోసం ఆ కార్నర్, ఇది పర్సనల్ రిలేషన్ తోనే ఈ కార్నర్. Thank you.
నేను warangal darshanకి వచ్చినప్పటి నుంచి, సార్ ఇక్కడికి వచ్చినప్పటి నుంచి చూస్తున్నా, సార్ అందరితో ప్రేమగా మాట్లాడతారు. ఏదైనా తప్పు చేస్తే అట్లా కాదమ్మా ఇలా అని చెప్పేసి నొప్పించకుండా ప్రేమగా చెప్తారు. అలాగే మీడియాలో ఇతర జర్నలిస్టులతోటి ఎలా ఉండాలో ఆయన చెప్తారు. ఏదైనా నాకు సమస్య వచ్చినప్పుడు నేను సార్ నేను ఇలా ఉంది, నాకు మైండ్ బాగాలేదు సార్ అన్నప్పుడు కూడా ఎవరో ఏదో అంటే నువ్వు ఎందుకు పట్టించుకుంటున్నావమ్మా, వాళ్ళు పెట్టేవాళ్ళు కాదు చేసేవాళ్ళు కాదు, నువ్వు అదేది పట్టించుకోకు, నీకు ఏదైనా సమస్య ఉన్నా కూడా నాకు చెప్పమ్మా, నేను సొల్యూషన్ చెప్తా అని చాలా సార్లు సార్ చెప్పారు. ఏదైనా కూడా సార్ ఫేస్ మీదనే మాట్లాడతారు, అది కూడా ఎవరిని నొప్పించకుండా. అలాగే నేను warangal darshanకి వచ్చిన కొత్తలో సార్తో మాట్లాడినప్పుడు సార్ అన్నారుగా నాకు ఇద్దరు కొడుకులే, బిడ్డ లేరు అని చెప్పి చెప్పుండే. అప్పుడు నేను సార్ తోటి అన్నా, సార్ నన్ను మీ బిడ్డగా చూసుకోండి సార్, నేను లైఫ్ లాంగ్ ఫాదర్ లెక్క చూసుకుంటా అని సార్తో చెప్పుండే. కాబట్టి యాజ్ ఏ డాటర్గా చెప్తున్నా సార్, TUWJ మెంబర్గా మీరు సెలెక్ట్ అయినందుకు కంగ్రాచులేషన్స్ సార్.
Good evening, one and all. First of all, hearty congratulations, Venu sir, for your great achievement. నేను ఇక్కడ చాలా రీసెంట్ గా వచ్చాను. నాకు ఎక్కువ ఎవరి గురించి ఏమి తెలియదు. కానీ ఇప్పటి వరకు నేను వేణు సార్ని చూసి నేర్చుకుంది మాత్రం ఫస్ట్ ఆఫ్ ఆల్ సార్ మీ fluency, me way of speaking కానీ, మీరు ఏదైనా కాన్సెప్ట్ చెప్పేటప్పుడు కానీ, న్యూస్ పరంగా కానీ సార్ మీ ఫ్లూయెన్సీ మాత్రం నాకు చాలా అప్రిషియేట్ అనిపిస్తుంది. అలాంటి స్కిల్ అందరికీ ఉండదు, చాలా రేర్ పర్సన్స్ కి ఉంటుంది. అది నేను వేణు సార్ లో చూశాను. సార్ చూడడానికి చాలా సింప్లిసిటీతో కనిపిస్తారు. సార్ అచీవ్మెంట్స్ చూశాను, సార్ ఫ్లూయెన్సీ చూశాను, సార్ టాలెంట్స్ అన్ని నేను అబ్జర్వ్ చేస్తున్నాను. కాబట్టి మాకు one of the inspiration sir మీరు. Once again many me happiest ఇంకా అచీవ్మెంట్స్ తీసుకోవాలని కోరుకుంటున్నాను sir. Congratulations and thank you so much for your support and everything sir.
నాకు అండ దండ అన్ని వేణుమాధవ్. వేణుమాధవ్ సార్ నా పక్కన ఉన్నాక కూర్చేందుకు it's really చెప్తున్నా, మా ఫ్యామిలీలా పెద్ద కోపగొండ ఎవరా అంటే రమేష్ బాబు, అతి సాత్వికులు ఎవరా అంటే వేణుమాధవ్ సార్. యాక్చువల్లీ మా పెండోళ్ళందరికీ కోపం ఉంటుంది, కానీ కోపాన్ని చూడకుండా ఉన్నది మా Venumadhav sir. Venumadhav is not my brother, is my son, is my father, is my mother, is everything, is everything. నాకు మ్యాక్స్ కేర్లు అయితే ఏదైనా ఇప్పుడే కాదు, నాకు ఒకసారి యాక్సిడెంట్ అయ్యి మన కాజీపేట డాక్టర్ విశ్వనాథరావు హాస్పిటల్లో ఉన్నప్పుడు అప్పుడు ఎంత సర్వీస్ ఇచ్చిండో నేను మర్చిపోలేని సంఘటన. ఒక్క విషయంలో కాదు, ఎవ్రీథింగ్ విషయంలో. తర్వాత ఎప్పుడూ కావాల్సింది వడప్సా ప్రెసిడెంట్, ఎప్పుడూ కావాల్సింది ఏపీజే ప్రెసిడెంట్, ఎప్పుడూ కావాల్సింది లయన్స్ క్లబ్ గవర్నర్. అదే గనక ఆ ప్లేస్లో గనక నేనుంటే ఇవన్నీ అచీవ్ అయ్యేటోడిని. చెయ్యాలి, నేను పైకి పోవాలని అది లేదు. ఏ టైంకు ఎవరు రాగానే కన్విన్స్ అయ్యి దానికి డ్రాప్ అవుతుంటాడు. ఆ నేచర్, ఆ కాంప్రమైజింగ్ నేచర్ ఎక్కున్నది. నేను కాంప్రమైజ్ కాను, నేను కాంప్రమైజ్ నేచర్ కాదు. కానీ మా వేణుమాధవ్కి, మా వేణుకి కాంప్రమైజింగ్ నేచర్ బాగున్నది. అందుకే అదే స్కూల్లో పనిచేసుకుంటూ, అదే స్కూల్లో చదువుకుంటున్నా, పని చేసుకుంటూ రమా మేడం పెళ్లి చేసుకున్నది. ఏం వట్టిగా చేసుకోలే, ఎన్ని చూసి ఇది చేసింది వాళ్ళు చెప్తున్నది. It's really great. Teacher వాళ్ళ ఫ్రెండ్ మరి ఏం చేసిందో అది ఎస్పీ దగ్గరికి అప్పుడు పోయినా కూడా నేను ఏం తప్ప ఎవరిని చేసుకోను, మా ఫ్యామిలీలో ఇట్లా ఎదురెదిగి చేసిన ఏకైక పర్సన్ మా వేణుమాధవ్. That is appreciate, we can appreciate. ఒకటి మనసులో ఉన్నా కూడా ఏదున్నా లోపల ఉంటుంది. ఎన్నోసార్లు చూసిన పక్క నుండి వాళ్ళ సన్లకు ఫోన్ చేసి, నువ్వు సినిమా పోయినా వచ్చినావా, నువ్వు ఎక్కడున్నా వచ్చినావా, ఏదో చిన్న ఇదైతే కూడా ఏమైనా ఆరాట పడే పర్సన్. మరి తల్లి అది నేను చూడలేదు కానీ తండ్రి మాత్రం ఎప్పుడు ఆఫీసులో కూర్చున్నా సరే ఫోన్ చేసి ఏమైనా ఇంటికి వచ్చినావా. It's really affectionate. మంచి తండ్రిగా, మంచి హస్బెండ్గా, ఎస్పెషల్లీ మంచి బ్రదర్గా నాకు వాళ్ళ మదర్ ఉన్నప్పుడు, ఫాదర్ ఉన్నప్పుడైనా మదర్ ఉన్నప్పుడు ఎట్లా ఆరాటపడేది, అంత ఆరాటం ఎవరికి లేదు. రియల్లీ అంత ఎఫెక్షనేట్. ఏదైనా నేను పోవాలి, నేను నచ్చేయాలి, ఎంత ఇరిటేట్ అయ్యి నిజంగా లైక్ చేసేది. నేను వస్తాను సార్ ఎన్నోసార్లు అనుకున్నా, ఇంత రియల్లీ is a great. అవును అన్న నాకు కూడా. సో is very nice. నాకు ఎంత నచ్చిందో it's everything is my not only ఇది నా మంచి బెస్ట్ ఆఫ్ ఫ్రెండ్. నేను నా డెవలప్మెంట్లో మంచి అడ్వైజర్ ఇస్తాడు, కోపానికి రాడు, మంచి నేచర్. మా పెండెంలా ఇద్దరే ఇద్దరు ఉన్నారు. ఒకటి పెండెం శ్రీనివాసరావు అని ఉండే హిందూ కరెస్పాండెంట్. ఆ తర్వాత పేరు తెచ్చుకునేది మళ్ళీ వేణుమాధవ్ సార్. హిందూ కరెస్పాండెంట్ ఉండే, పీటీఐ ఉండే, ఆయనే దోతి కట్టుకొని, ఆయనే కాళోజీ నారాయణరావు గారి రామేశ్వరరావు గారి అల్లుడు, ఆయనదే పేరు. ఆ తర్వాత మళ్ళీ వేణుమాధవదే పేరు. పెండెంలా మా పెండెం వంశంలోనే మంచి పేరు తెచ్చుకున్న పర్సన్ మా వేణుమాధవ్ సార్. విన్నారా? This is appreciable. ఎప్పుడు ఎప్పుడు రావాల్సిందే, ఇప్పటి కాదు. ఇది లేట్ అయిందని నేను భావిస్తున్నా. ఎందుకంటే ప్రతి దాంట్లో మాస్టర్ ఆఫ్ సెరమనీ కాదు, నువ్వు అసలు ఎందుకు గవర్నర్ కాలేదు, పీడీజీగా ఉండాల్సి ఉండే అసలు యాక్చువల్లీ ఎందుకు వై ఇది చేస్తలేవు. మంచి పేరు ఫ్రెండ్షిప్లో, అది ఒక ప్రెస్ ఫీల్డ్లో మంచి పేరు. మీరు అన్నట్టు వార్తా వేణుమాధవ్ అంటేనే ఇప్పటికీ ఒక నోటెడ్ జిల్లా అంత. తర్వాత వడప్స వేణుమాధవ్ అంటే ఈ స్కూల్ లోటస్ స్కూల్ అంటారు, ఈ మేడం అంటారు, ఏదేమైనా వడప్స అది మంచి ఎదున్నది. ఇంకా యాజ్ ఎ బ్రదర్గా మంచి ఆశీస్సులు ఇస్తున్నా, ఇంకా డెవలప్ కావాలి, అందరం ఎన్నుకున్నాం, నువ్వు ముందుకు పోవాలి. నా ఆశ రావటానికి కూడా వీళ్ళు కారణం. నాకు ఇక నాకు ఇదైతున్నది, హెల్త్ ఎట్లుంటుందో ఏందో, నాకు కావాలని పట్టుబడితే పోయి కూర్చొని ఏ మా అన్న కావాలని అడిగిన పర్సన్, ఏకైక పర్సన్.
దాంతో అందరు ఉన్నా కూడా మొత్తానికైతే ఆయనే ఒక ఇదే. అయితే మొన్న లాస్ట్ మీటింగ్ కూడా రారాదన్నా అంటే అప్పటికి నాకు రిపోర్ట్స్ రాక నేను ఒక టెన్షన్లో ఉంటుంది, రాలేకపోయినా. ఇటు దీంట్లో కానీ నాకు సహకరించిన మా వేణుకి ఇంకా పైకి రావాలని కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. Thank you, thank you very much.
Sir ఒక్కసారి స్టేజ్ మీదకి వచ్చి మీ మాటలు, వేణు సార్ మాట్లాడడానికి ఒక్కసారి సార్ మీ మాటలు.
అభివందనం. ఇంకా అక్కడికి వచ్చి చేస్తలేను, ఇప్పుడే పోయేటప్పుడు చేస్తా, ఎందుకంటే పెద్దవాడు నాకంటే. మా అన్నదమ్ముల్లో ఇప్పుడు మా గైడ్ చేసినా ఉన్నా కూడా అన్నదమ్ములు చెప్పినట్లుగా నిజానికి జ్ఞాపకాలు పంచుకోవాలి. కానీ నాకు నిన్నటి నుంచి కొత్త అనుభవాలు. స్టేజ్ మీద నేను అసలే కూర్చోను, స్టేజ్ ఎక్కియడమే అలవాటు ఎప్పుడైనా కొన్ని ఏళ్ళ నుంచి. డయాస్ మీద కూర్చోవడం, శాలువాలు కప్పుకోవడం. నిన్న కూడా పబ్లిక్ గార్డెన్లో పిలిస్తే అస్సలు వెళ్ళలేదు. సార్ ఉన్నారు, నన్ను ఫస్టే కండిషన్ చెప్పిన, నేను ముందు కూర్చుంటా, నన్ను పిలిస్తే పైకి రా, నేను మళ్ళీ ప్రోగ్రామ్కి ఎప్పుడు రాను భవిష్యత్తులో. అది ఎందుకో అలవాటైంది. కొన్ని 2-3 బలహీనతలు, సన్మానాలు చేసుకోకపోవడం, తాజ్మహల్ని చూసినా స్పందించకపోవడం లాంటి అలవాట్లు నాకు ఉన్నాయి. అంటే ఏదున్నా కూడా ఇవాళ ఈ పని అయిపోతే ఇవాళ ప్రోగ్రామ్ అయిపోవాలి, అప్పుడు నాకు హ్యాపీ అనిపిస్తుంది. ఆ హ్యాపీ తాజ్మహల్ చూస్తాను, బిర్లా మందిర్ చూస్తాను రాదు నాకు. అది జనరల్గా మరి ఆ నేచర్ అట్లా వచ్చింది. మరొకసారి అందరికీ వాళ్ళు నా గురించి చెప్పినప్పుడు నేను కూడా వాళ్ళ గురించి ఒక నిమిషం తప్పనిసరిగా చెప్పాలి. రమేష్ అన్నయ్య మొదటి నుంచి కూడా అంటే మా అన్నదమ్ముల పిల్లల్లో మీ ఇద్దరం బాగా అటాచ్మెంట్ ఉండేది. చిన్నప్పుడైతే ఇంకా బలవంతంగా పట్టుకొని కొరికే కార్యక్రమాలు చేసేది, బలవంతంగా బుగ్గలు కొరికే కార్యక్రమాలు కూడా చేసేది. మా అంటే అప్పటి నుంచి అట్లా బంధం. ఆ తర్వాత మేమిద్దరం ఆర్వి యాడ్స్ అని మేము ఒక యాడ్ ఏజెన్సీ స్టార్ట్ చేసినాం. రమేష్ వేణు 93 నాకు తెలిసిన 93లో ఆర్వి యాడ్స్ అని చేసాం. తర్వాత ఏదో చారియట్ రెస్టారెంట్లో అప్పుడు ఏదో ఒకటి రెండు ప్రోగ్రాంలు, తర్వాత ఆయన మళ్ళీ విడిగా చేయడం చేయడం అట్లా కలిసి చేయాలని ప్రయత్నం. అయితే ఇద్దరం ఇక వేరు వేరు రూట్లలో మళ్ళీ వెళ్ళిపోయాం, కానీ ఎప్పుడు కలుసుకొనిది. అట్లా warangal darshanలో వచ్చినప్పుడు కూడా రావాలని ఉండే, మరి ఫుల్ టైం చేయగలుగుతాం. అప్పుడు మదర్ పేషెంట్ కాబట్టి కంప్లీట్గా బెడ్ సిక్ అయింది కాబట్టి రాలేకపోయినాం. ఇప్పుడు sumantv వచ్చినప్పుడు కూడా మేమైతే ఫస్ట్ నేను వసంత్కి ఫోన్ చేసిన, అశోక్ భాయ్ నాకు చెప్పిండు, ఎందుకంటే ఆయనను నాకు అంటే నా మీద అభిమానంతో నాకు చెప్పాడు కాబట్టి అశోక్ కంపల్సరీ ఉంటారు అనుకున్నాం. వసంత్కు నేను చెప్పిన, ప్రసాద్ రెడ్డి గారు నాకు కలిశారు, రమేష్ అన్నయ్య ఖచ్చితంగా ఉండాలని. అప్పుడు నలుగురు ఎక్కువైతే వచ్చే ప్రాబ్లం ఏంది, ప్రాబ్లం ఏముండదు అవన్నీ అటువంటి ఏం ఆలోచించలేదు, కలిసి చేయాలి అనుకున్నాం తప్పనిసరిగా. అట్లాగే ప్రయాణం అవుతున్నాం. ఇక వరుసగా పెడితే ఆర్డర్ ఏం లేదు, ప్రోటోకాల్ ఏం లేదు. వసంత్ నేను దాదాపు ఇప్పుడు ఆయన చెప్పినట్టుగానే ఇద్దరం కూడా, అంటే ఇప్పుడు నా మీద ఆయన చెప్పినట్టు నేను ఆయన చెప్పలేను. మళ్ళీ బస్సులో కవర్ మాయం చేసిండా, బస్సు డ్రైవర్ దగ్గర నుంచి కవర్ చింపేసి ఐటమ్స్ అన్ని పడేసిండా, ఇవన్నీ కూడా మాకు అనుమానాలు ఉంటాయి. అంటే కాంపిటీషన్ బాగుండేది. ఇద్దరం ఒకటే ఫీల్డ్లో డిపార్ట్మెంట్లో చూసేది కాబట్టి ఎత్తులు పై ఎత్తులు వేసుకునేది, ఐటమ్లు కూడా అట్లా పోటీలు పడేది. అప్పుడు ప్రింట్ మీడియా అట్లా ఉండేది. నేను ఆయన ఆంధ్ర ప్రభ నేను ఉదయంలో నేను వార్తకు వచ్చినాక ఆయన బహుశా ఆంధ్రభూమి, అప్పటికి ఆయన మహబూబాబాద్ వెళ్ళిపోయాడు కాబట్టి ఆ కాంపిటీషన్ లేదు. అప్పటి నుంచి ఆ ఫ్రెండ్షిప్ ఉంది చాలా వరకు కూడా. అంటే ఎక్కడైనా చనువుగా కోప్పడే ధైర్యం అభిమానం నాలో ఉంది కాబట్టి ఏం లేదు. ఎప్పుడైనా కూడా ఒకటి రెండు ఇప్పుడు నాలో నచ్చని ఆయనకు ఉన్నట్టు ఫోన్లో పెద్దగా మాట్లాడటం, ఎవరున్నా కూడా ఏమాత్రం మొహమాటం లేకుండా తను అనుకున్నది చేయటం అటువంటి చాలా చేస్తుంటాడు. ఒకసారి ఏదో పైసల టాపిక్ వచ్చినప్పుడు ఖచ్చితంగా ఏదైనా టాపిక్ డైవర్షన్ చేసి వసంత్తో మాట్లాడితే మళ్ళీ 5 నిమిషాల తర్వాత తను అనుకున్న టాపిక్ లెక్క వస్తాడు. అది ఆయనలో గొప్పతనం అన్నట్టు. అట్లా గురువు గారు చెప్పినట్టుగా మనం న్యూస్ ఫీల్డ్లో ఉండి ఎప్పటికీ న్యూస్ గురించి మాట్లాడుతుంటే ఖచ్చితంగా నేను న్యూస్ గురించి రాజకీయాల గురించి మాట్లాడ బయట, ఎందుకంటే బోర్ అనిపిస్తుంది నాకు, ఎవరి వ్యూస్ వాళ్ళే కాబట్టి. అట్లా ఆయన లక్షణం అది. ప్రసాద్ రెడ్డి గారు నాకు చాలా ఏళ్ళ నుంచి పరిచయం, వీడియో ఎడిటర్గా ఉన్నప్పటి నుంచి ఇక్కడికి వచ్చిన తర్వాత బాగా క్లోజ్ రెగ్యులర్గా. నాకు ఇప్పుడు నేను నచ్చని టాపిక్ ఏంటంటే నాకు రెస్పాండ్ కాకపోయినా ఇంకేదైనా జరిగినా ఎక్కువ కోప్పడేది ప్రసాద్ రెడ్డి గారే. కానీ ఇప్పటికీ బయట లోపల మాత్రం నన్ను సీనియర్ గానో లేకపోతే నాకేదో బాగా నాలెడ్జ్ ఉందనో సర్కిల్ ఉందనో అటువంటి ఆలోచనలతోని ఆయన ఇప్పటికీ నాకు అదే రెస్పెక్ట్ ఇస్తాడు. అది ప్రసాద్ రెడ్డి గారు. రమేష్ అనే వదిన గురించి మళ్ళీ చెప్పాను. ఆ రోజు నేను వివాహం అయిన తర్వాత ఫస్ట్ కలిసింది మా పెద్దమ్మ, అమ్మ వాళ్ళ అక్క, తర్వాత రమేష్ అన్నయ్య. కాళోజీ గారి ఇంట్లో ఉండేది. గిన్నెలు చెంచాల దగ్గర నుంచి ప్రతి ఐటెంలు కూడా చాలా వరకు కూడా నాకు సప్లై చేసిన వ్యక్తి రమేష్ అన్నయ్య. అప్పటి నుంచి కూడా ఆ ట్రావెలింగ్ కొనసాగుతుంది. ఇప్పుడు నేను కొడుకు అని ఆయన భావించిన తర్వాత నేను ఆయన గురించి ఇంకా మళ్ళీ చెప్పడం అనేది సిస్టమ్ కాదు. నేనేం చేయాలో అనేది నేను చేసి చూపెట్టాలి. అంటే జనరల్గా కూడా నేను అదే పద్ధతిలో 99% ఉండటానికి ప్రయత్నిస్తాను. ఎందుకంటే దేవుణ్ణి నమ్ముతాం కాబట్టి ఏదైనా మీటింగ్లు అయినప్పుడే దేవునికి వెళ్ళినా కూడా, నేను బ్రాహ్మణ కుటుంబంలో పుట్టినా కూడా అతిగా చేయడానికి ప్రయత్నించాను. నా ఉద్దేశం ఏంటంటే అబద్ధాలు ఫస్ట్ ఆడవద్దు. 99% అబద్ధాలు ఆడదంటే మళ్ళీ నువ్వు నక్కల గుట్టలే ఉన్నావు ఇప్పుడే వస్తున్నావు అని మా వసంత్ అంటాడు. అవి ఎవరికి ఇబ్బంది కలిగించిన అబద్ధాలు ఆడొచ్చు, ఆయనలా కాదు. కానీ అబద్ధాలు ఆడవద్దు ఒకటి. ఏదన్నా విషయంలో స్పష్టంగా ఉండాలి ఖచ్చితంగా. రెండవది, ఏ విషయంలో కూడా తప్పు పని చేయొద్దు అనుకుంటాను నేను. ఎందుకంటే ఒక దేవుడు ఉన్నాడని మనం భావిస్తే దేవునికి తెలియకుండా ఏదో మూలకు వెళ్ళి మనం ఏ తప్పు పని చేసినా కూడా, తాగినా తిన్నా, తాగి తినడం తప్పు కాదు. మనం తప్పు అనుకుని ఏ అంశాలు చేసినా కూడా ఖచ్చితంగా ఎక్కడో ఉండి వాడు చూస్తాడు. తర్వాత మనం ఒకవేళ మంచి చేస్తే ఖచ్చితంగా ఎప్పుడో ఒకసారి చాలా మంది అంటారు కదా, మీ కుటుంబానికి న్యాయం జరుగుతుంది, క్షేమం జరుగుతుంది. నేను కూడా అదే అనుకుంటాను. దేవుడు ఉండేవాడు ఖచ్చితంగా ఉంటే, మనం నమ్మితే ఆ దైవ సంకల్పం మన మీద ఏదో క్షేమంగా ప్రసరిస్తుంది అనేది ఒకటి. మనం తప్పు చేయకుండా మనం తప్పు చేసి దాస్తే అది దాగదు, ఖచ్చితంగా ఎవరి దృష్టిలో పడుతుంది, ఎవడో పోలీసులో పక్కన ఉన్న వాళ్ళు మనం కనిపెట్టడం కాదు. అందుకే ఈ రెండు నమ్ముతా. ఈ రెండు నమ్మటం వల్లనే సాధ్యమైనంత వరకు మంచిగా ఉండటానికి ప్రయత్నిస్తాను.